కాచి కాపాడి తండ్రి నీ సన్నిధిలో నీ స్వాస్థ్యముగా ఉంచినందుకై స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఈ ఒక దిన కూడికల్లో మొదటి కూడికను నాయన మీరు జరిగించారు. ఇక రెండవ దఫాగా మరి చేరి ఉండగా ప్రభువా, అవునైనా ఈ కూడికంతట్లో నీ సహాయం ఇచ్చి ఆదుకోండి. దైవదాసులను దైవజనులను ఆత్మపూర్ణులనుగా చేసి మీరు మాట్లాడించి చేరవచ్చిన ఆత్మలమైన మాకు పురికొల్పు దిద్దుబాటు నాయన మీ ద్వారా దయచేయమని, పాపికి రక్షణ అనుగ్రహించమని, కూడిక అంతటిలో నాయన మీరే ఉండి ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును మా రక్షకుడు నాయన యేసుక్రీస్తు శక్తిగల నామమున స్తోత్రములు చెల్లించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Hello hello. ఓ రక్షింపబడిన వాడ వెనుకకు జారితివా, తిరిగి మరలుము నేడు అనే పాట పాడుకుందాం. ఓ రక్షింపబడిన వాడా వెనుకకు జారితివా, ఓ రక్షింపబడిన వాడా వెనుకకు జారితివా, వెనుకకు జారితివా, మరలి తిరుగుము నేడు, రమ్ము రక్షకుని సన్నిధికి, మరలి తిరుగుము నేడు, రమ్ము రక్షకుని సన్నిధికి, రమ్ము రక్షకుని సన్నిధికి. ఓ రక్షింపబడిన వాడా వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. లోతు భార్య ధనమును చూచి లోతు భార్య ధనమును చూచి ఉప్పు స్తంభమైపోయెను. ఓర్పా మోయాబు దేశము చూచి కనుమరుగాయే చరిత్రలో. నీవు కూడా వెనుకకు జారితివా, నీవు కూడా వెనుకకు జారితివా. దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. మరలి తిరుగుము నేడు, మరలి తిరుగుము నేడు. రమ్ము రక్షకుని సన్నిధికి, రమ్ము రక్షకుని సన్నిధికి, రమ్ము రక్షకుని సన్నిధికి. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. గెహాజీ ధనమును చూచి కుష్ఠరోగి ఆయను. సంసోను దెలీలను చూచి మరణము నొందేను. గెహాజీ ధనమును ఆశించి కుష్ఠరోగి ఆయను. సంసోను దెలీలను చూచి మరణము నొందెను ప్రియుడా. నీవు కూడా వెనుకకు తిరిగితివా, నీవు కూడా వెనుకకు తిరిగితివా, దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. దావీదు బత్షెబను చూచి పాపము వడిగొట్టుకొనేను. ఆకాను బంగారు కమ్మిని సినాయి వస్త్రమునాశించి రాళ్ళతో కొట్టబడేను. నీవు కూడా వెనుకకు తిరిగితివా, నీవు కూడా వెనుకకు తిరిగితివా, దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత నీ మీద ఉండును. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. నీవు కూడా వెనుకకు తిరిగితివా, నీవు కూడా వెనుకకు తిరిగితివా. దేవుని కోపము నీ మీద మరలును, దేవుని కోపము నీ మీద మరలును, దేవుని కోపము నీ మీద మరలును, దేవుని కోపము నీ మీద మరలును. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా. దేవుని ఉగ్రత నీ మీద ఉండును, దేవుని ఉగ్రత మన మీద ఉండును, దేవుని ఉగ్రత మన మీద ఉండును. ఓ రక్షింపబడిన వాడా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా, వెనుకకు జారితివా.